మూడవ రోజు చేరుకున్న సిఆర్టీల నిరవధిక సమ్మె. సిఆర్టీల దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్తో గిరిజన పాఠశాలలు మూతపడ్డాయి. సిఆర్టీలు సమ్మె బాట పట్టడంతో గిరిజన విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. సిఆర్టీలకు నెలల తరబడి వేతనాలు లేకపోవడంతో కుటుంబ భారం రోజురోజుకు కష్టంగా మారుతుంది. వారి దయనీయ పరిస్థితిని ప్రభుత్వం దృష్టిలో పట్టుకుని వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ఆవేదన వ్యక్తం చేశారు. తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ గత 3 రోజులుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన దాదాపు 1200 మంది సిఆర్టీలు ఉట్నూర్ పట్టణంలోని ఐటీడీఏ కార్యాలయం ఎదుట సమ్మె బాట పట్టారు. గత 20 సంవత్సరాల నుండి గిరిజన విద్యకు బలోపేతం చేస్తున్న సిఆర్టీలు సమ్మె బాట పట్టడంతో పాటు 10వ తరగతి పరీక్షలు సమీపిస్తుండటంతో విద్యార్థుల చదువులు ఆగమగోచరంగా మరి అవకాశాలున్నాయి. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే స్పందించి వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని విద్యార్థుల పోషకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు ప్రభుత్వం చేతుల్లోనే ఉందని, విద్యార్థులకు న్యాయం జరగాలంటే సిఆర్టీల సమస్యలపై వెంటనే చర్చలు మొదలుపెట్టాలని పోషకులు కోరారు.
గత 20 సంవత్సరాల నుంచి మేము మారుమూల గిరిజన ప్రాంతాలలో కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్గా మేము కొనసాగుతూ ఉన్నాం సార్.
బూత్ కమిటీ మెంబర్స్ నేను ఒక 80 మంది ఎన్నుకున్నాము. మీరు రామ్జీ గోండ్ భవన్కి వెళ్ళాల్సి కోరుతున్నాం.
కానీ ఈరోజు చూస్తే మాకు ఒకటి కాదు, రెండు కాదు, 1.25 లక్ష సమస్యలతో మేము ఈరోజు బతుకుతా ఉన్నాం.
సో ఈయన రాసే ఫైల్ యొక్క తతంగం ఏంటంటే ఫైల్ ముందుకు పోవడానికి రాయడు.
ఈరోజు చూస్తూ ఉంటే మాకు 6 నెలల నుంచి మాకు జీతాలు లేవు.
ఫైల్ ఎలా రాస్తే రిటర్న్ వస్తుందో ఆ వేలో రాస్తాడు.
మా డిమాండ్స్ ఏంటంటే మాకు మినిమం పే స్కేల్ ఇవ్వాలి, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలి, అలాగే మా సిఆర్టీ మహిళా సిఆర్టీలో కూడా ప్రసూతితో కూడుకున్నటువంటి మెటర్నిటీ లీవ్స్ని కూడా మాకు అందజేయాలని మేము ఈ రోజు ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ రోజు మేము సమ్మె చేస్తా ఉన్నాం.
ఎందుకంటే ఆయన గ్రూప్ 1 ఆఫీసర్ కాబట్టి. ఇంతకు ముందు ఉన్నటువంటి జేడీ నికోలస్ సార్ వాస్తవానికి చెప్పాలి, ఈ రోజు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్ళారు ఆయన. కానీ మనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు పాపం.
ఈ రోజు సమ్మె మూడో రోజులు కొనసాగుతూ ఉంది.
ఈ రోజు ఈ 1200 మంది సిఆర్టీల ముందర ఆయన పేరు తీసుకుంటున్నాం అంటే ఆయన చేసిన సిఆర్టీ చేసినటువంటి ఆయన న్యాయం ఇది.
శాంతియుతంగా మేము చేస్తూ ఉంటే మాకు ఎటువంటి స్పందన వస్తలేదు. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసినటువంటి మేము గిరిజనులు ఉన్నాం.
మేము కూడా నీ గురించి సర్వేశ్వర రెడ్డి సార్, నీ గురించి మేము గొప్పగా చెప్పుకోవాలంటే నీ గురించి ఇక్కడ 1200 మంది కాదు, 1200 మంది కుటుంబాలు నీ గురించి బాగా చెప్పుకోవాలంటే మీరు ఆ యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ నువ్వు ఏవైతే రాస్తున్నావో కాగితం మీద అవి అన్ని కూడా ఈ విధంగా రాస్తే వీళ్ళకు న్యాయం జరుగుతుందని ఆ విధంగా ఆ వేలు నువ్వు రాస్తే నీ పేరు కూడా మేము తలుచుకుంటాం ఇవాళ.
ఆదివాసులు బిడ్డలకు ఈ రోజు మేము చదువులు చెప్తా ఉన్నాం. కానీ ప్రభుత్వం మాకు ఎటువంటి భద్రత ఇస్తలేదు. ఏం చేయాలి? మా సిఆర్టీ మిత్రులు గత 200 మంది అనేక కారణాల ద్వారా మానసికంగా ఆవేదనతో చనిపోతా ఉన్నారు, మరణిస్తా ఉన్నారు. వాళ్ళని మేము చందా చేసుకొని 200 300 జమ చేసి వాళ్ళని మేము ఆర్థికంగా మేము ఆదుకుంటున్నాం.
ఎందుకంటే ఫైనాన్స్ నుంచి మనకు కంటిన్యూషన్ లెటర్ లేదు.
కానీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు మా పైన ఎందుకు ఇంత చులకన చేస్తున్నారు అనేది మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది.
మరి కంటిన్యూషన్ లెటర్ లేకుండా మరి 2102 ఫైల్ ఎట్లా మూవ్ చేస్తాం?
మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఏం చేసినాం?
ఫైనాన్స్ వాళ్ళు ఒకటే అడిగారు, మరి కంటిన్యూషన్ లెటర్ లేదు, అంతమందికి ఆమోదం లేదు.
గిరిజన బిడ్డలకు ఈ రోజు మేము విద్యను అందిస్తున్నాం. మేము 5% నుంచి ఉన్నటువంటి ఉత్తీర్ణత శాతాన్ని మేము ఈ రోజు 100% చేసినటువంటి ఘనత ఈ రోజు మా సిఆర్టీలకు ఉందని సభాముఖంగా చెప్తా ఉన్నాం.
మరి లేనప్పుడు ఈయన రాసినటువంటి ఫైల్ ఎంపీఎస్ ఫైల్ మళ్ళీ రిటర్న్ వచ్చింది. ఎక్కడికి వచ్చింది? మళ్ళీ హెచ్ఓడికే వచ్చింది. మళ్ళా నిన్నటి వరకు.